ఓరోరియా రాజ్యంలో సూర్యకాంతి పచ్చిక బయళ్లను ముద్దాడుతూ, దూరంలో పర్వతాలు ఆనందాన్ని నింపుతూ మయూరి యువరాణి అద్భుతమైన కోటలో నివసిస్తోంది. పచ్చని చెట్లు, ప్రకాశించే నదులు మరియు మహత్తర భవన నిర్మాణం రాజ్య సౌభాగ్యాన్ని ప్రతిబింబిస్తోంది. ఒకరోజు రాజభవనంలోని సింహాసన మందిరంలో యువరాణి మయూరి తన తండ్రి ఓరోరియా మహారాజు ముందు నిలబడి నిర్ణయాత్మకంగా మాట్లాడుతూ, తండ్రి, ఈ రోజు నుండి నేను మౌనవ్రతం చేపడతాను. నా మౌనాన్ని భంగం చేసే వ్యక్తినే నేను వివాహం చేసుకుంటాను. ఆమె ధైర్యవంతమైన మాటలు సింహాసన మందిరం అంతటా మార్మోగాయి. దూరదూర ప్రాంతాల నుండి పలువురు సాహసవంతులు, పండితులు మరియు సౌమ్యులు యువరాణి మౌనాన్ని భంగం చేయడానికి రాజసభకు వచ్చారు. అయినప్పటికీ ఆమె ప్రశాంతమైన చూపులు, అచంచలమైన వ్రతం వారిని ఓడించింది. రాజు ఈ విఫల ప్రయత్నాల వల్ల విచారంలోకి దిగిపోయాడు. ఒకరోజు ఓ సామాన్యుడి వేషధారణలో ఉన్న యువకుడు రాజసభలో ప్రవేశించి రాజును నమస్కరించాడు. మహారాజా, యువరాణి ఇప్పటికే నన్ను వివాహం చేసుకుంది. నేను ఒక పేదవాడిని కాబట్టి ఈ వ్రతాన్ని అనుసరిస్తోంది. ఆశ్చర్యకరమైన ఈ